అందరికీ వందనాలు. గల్ఫ్ తమ్ముళ్ళు అన్నలు, మళ్ళొక మంచి టాపిక్తో మీ ముందరికి వచ్చా. మీకు తెలియంది ఏముంది, మన దగ్గర ఎలా ఉంటుంది speed, one twenty speed, eighty, hundred ఇట్లా కొడుతూనే ఉంటుంటారు స్పీడ్లు. ఆ లైన్లు కూడా ఆ విధంగా ఉంటాయి. ప్రతి లైన్ ఉంటుంది. ఆ లైన్ నుంచి లైన్ చేంజ్ అయినా కూడా ఎవరికి ఏం డిస్టర్బ్ కాకుండా ఆ స్పీడ్ ప్రకారంగా వెళ్ళిపోతారు. అవునా కదా? ఓళ్ళను ఉద్దేశించి ఓళ్ళ యొక్క స్పీడును ఆపే ప్రయత్నం ఎవరు చేయరు. కానీ ఒక్కొక్కసారి చూస్తే మాకు తెలుస్తుంది, మనం ఫాస్ట్ ట్రాక్లో పోతుంటాం, వన్ ట్వంటీ వన్ థర్టీలో పోతుంటే మన వెనుక నుంచి వచ్చి ఇట్లా జూ జూ అని చెప్పేసి లైట్లు కొట్టుడు. తర్వాత టేల్ గేటింగ్ ఆల్మోస్ట్ ఒక వన్ ఇంచ్ ఒక టూ వన్ ఫీట్ గ్యాప్లోనే మన వెనుకనే నిల్చొని ఊ ఊ అని చెప్పేసి, అరే రైట్ సైడ్ పోదామంటే అక్కడ ఆల్రెడీ వెహికల్స్ ఉంటాయి. అటువంటి పరిస్థితి కూడా వస్తుంది. అరే రైట్ పోలేము, ఫాస్ట్ ట్రాక్లో ఉన్నాం, వెనుక నుంచి వాడు వచ్చి లైట్లు కొడుతున్నాడు, ఉయ్ ఉయ్ అన్న కొద్దీ మనకు పోదాం అని చెప్పేసి మనం కూడా వేగం పెంచాల్సి వస్తుంది. లేకపోతే అదే స్పీడ్లో పోయి మనకి ఎప్పుడైతే రూమ్ దొరుకుతుందో రైట్ సైడ్ పోవడానికి ఇండికేటర్ ఇచ్చి అలా వెళ్ళిపోవడం జరుగుతుంటుంది. ఇటువంటి అనుభవాలు మనందరికీ జరిగి ఉంటాయి. సభ్యులందరూ పంచుకోండి. ఎందుకోసం చెప్తున్నంటే నిజ జీవితంలో కూడా చూడండి, మనం వేగంగా వెళ్ళిపోవాలి, అభివృద్ధి సాధించాలంటే ఎవరి దారిలో వాళ్ళు వెళ్ళి ఇంకోళ్ళకి డిస్టర్బ్ చేయకుండా ఉంటేనే బ్రహ్మాండంగా ఉంటుంది. అంటే మనం తీసుకున్న దారి అనేటటువంటిది మన ఆ దారిలోనే వెళ్ళాలి, అటు ఇటు పోతే స్లో అయిపోతుంది అని చెప్పడానికి జీవితంలో ఉపయోగపడేటటువంటి మెసేజ్ ఇది. మీరు కాదంటారా? వేగంగా వెళ్ళాలంటే మన దారిలో మనం వెళ్ళాలి, పక్కలకు ఇక్కడ అటు చూసుకుంటూ పోతే స్లో అయిపోతుంది. అవునా కాదా? మీరు తప్పకుండా స్పందిస్తారని ఆశిస్తున్నాను. ఇటువంటి అనుభవాలు మన జీవితంలో నిత్య సత్యాలు. ఇవన్నీ ప్రతీది కూడా ఇంత చిన్న జీవితంలో అన్ని అనుభవంతో నేర్చుకోవాలంటే కూడా కష్టమవుతుంది. కొన్ని చదువుకొని, కొన్ని విని, కొన్ని చూసి నేర్చుకోవాల్సినవి కూడా ఉంటాయి. ఏమంటారు? ధన్యవాదాలు.